కొంతమంది ధనాన్ని పట్టుకుని నడుస్తున్నారు. ధనం వారి చేతిని పట్టుకుంది, కానీ ధనం ఎప్పటికైనా నిండా ముంచే అవకాశం ఉంది. ధనం ఎప్పటికైనా ముంచే అవకాశం ఉంది. అలాగే శత్రువులు నిన్ను ముంచే అవకాశం ఉంది. లోకము నిన్ను ముంచేస్తుంది. శరీరాశలు ముంచేస్తాయి, నేత్రాశలు నిండా ముంచుతాయి. శరీరాశలు చేతులు పట్టుకున్నావా, అది నిన్ను ముంచి వేస్తుంది. నేత్రాశ నిన్ను పడగొడుతుంది, అంటే నిన్ను ముందు భ్రమపరుస్తుంది. ఏదో నీ ముందు ఏదో అంత అన్ని బాగున్నట్టు చూపిస్తుంది, తర్వాత అది భ్రమే మిగులుస్తుంది, మీ జీవితాన్ని అంధకారం పాలు చేస్తుంది. దేవుని చేపట్టుకున్న శాంసన్ అద్భుతమైన కార్యాలు జరిగాయి, మిరకల్స్ జరిగాయి. ఫిలిస్తీన్లు ఆశ్చర్యపోయారు, ఎవరి మనుషుడు, ఇతనికి ఇంత బలం ఎక్కడిది, ఇంత సామర్థ్యం ఎక్కడి నుండి వచ్చింది? ఆ చుట్టుపక్కల దేశాల్లో ఉన్న వారందరూ కూడా శాంసన్ గురించి మాట్లాడుకుంటున్నారు. ఎంత బలవంతుడండి ఇతను. సంసోను అనే వ్యక్తిని గురించి విన్నారా? ఎంత బలవంతుడండి. పెద్ద బండరాయిని వందల మంది కదిపితే కానీ కదలదు, ఏనుగులు తీసుకురావాలి. కానీ మనోడు వెళ్ళి రెండు చేతులతో ఏం చేశాడు? ఎత్తి అవతల పడేశాడు. దౌని ఒక గేట్లు ఉంటాయి, ఇనప గేట్లు. సైనికులు నలుగురు ఐదుగురు ఒక 20-30 మంది వచ్చి వాటి గడి తీసి తొయ్యాలి, లేదా కదలవు అవి. ఎందుకంటే రాజులు ఆ దినాల్లో కోటగోడలు కట్టి కోటగోడలకు బలమైన డోర్లు పెట్టేవాళ్ళు, శత్రువులు లోపలికి రాకుండా. అలాంటిది శాంసన్ వస్తే ఎవరు అవసరం లేదు, గడి అతన్నే తీసేవాడు. ఇనుప గడి చాలా బరువుగా ఉంటుంది, ఇనుప గడి తీసి వదిలి పడేసేవాడు. ఒక చేత్తో తోస్తే ఒక డోర్ ఓపెన్ అయిపోయేది, ఇంకో చేత్తో తోస్తే ఒక డోర్ అయిపోయేది. ఏదైనా పెద్ద బలువైన స్తంభాలు ఉన్నాయనుకోండి, ఇలా అన్నాడు అనుకోండి, పడిపోతున్నాయి, కూలిపోతున్నాయి. బలమైన కార్యాలు జరిగాయి. అందరూ అతని గురించి మాట్లాడుకుంటున్నారు. ఎవరు చేయి పట్టుకుని నడుస్తున్నాడు అతను? ఇంత బలానికి గల కారణం ఏంటి? దేవుని చేయి కదా. అలాగే తన తల్లిదండ్రులు తీసుకుని వెళ్తుంటే బొబ్బరించున్న ఒక సింహం, యవన సింహం అరుస్తూ వచ్చిందట ఆ తోటలో నుండి. అడవి ప్రాంతం అది. గర్జిస్తూ మీదకు వచ్చేస్తుంటే సింహం వచ్చేస్తుందని గమనించినట్టు మనం ఏం చేస్తాం చెప్పండి? సింహం గట్టిగా గర్జిస్తే పేరెంట్స్ని తీసుకుని వెళ్తున్నారు పెద్దవాళ్ళు, వాళ్ళు వృద్ధులు. వెళ్తున్న మార్గంలో సింహం గర్జించింది అనుకోండి, ఏం చేస్తారు? ఇంకా స్పీడ్గా ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేస్తారు. అయితే అమ్మని నాన్న కూర్చోబెట్టాడు. ఏమిటైనా మమ్మల్ని కూర్చోబెట్టావు, సింహం అరుస్తుంది కదా అంటే ఇల్లు వస్తాను, దాని సంగతి చూసి వస్తాను అన్నాడు. దాని సంగతి నువ్వు చూడటం ఏంట్రా, సింహం కదా అది అంటే, నా చేయి పట్టుకున్నవాడు ఎవరు? దేవుడు. సింహాన్ని చేసినవాడు నాకు తోడుగా ఉన్నాడు. ధైర్యంగా వెళ్ళాడు. కొదుమ సింహాన్ని మేకపిల్లను చీల్చి పడేసినట్టు పడేశాడు కొదుమ సింహాన్ని. కొదుమ సింహం అంటే చాలా బలమైన సింహం అది. ఒక పంజాతో కొడితే మనిషి బ్రెయిన్ తల పగిలి బ్రెయిన్ బయటకు వచ్చేస్తుంది.
మెదడు బయటపడిపోద్ది ఒక పంజాతో కొడితే. అంత బలమైనటువంటి శక్తి కలిగిన సింహాలు ఆ సింహం మీద పడ్డాయట. నేను అనుకుంటున్నాను, ఫస్ట్ టైం జీవితంలో సింహం మనిషి మీద పడడం చూసి ఉంటుంది. మనుషులు ఏంటంటే నన్ను చూస్తే పారిపోతాడు, వీడు మాత్రం నా మీదకి వస్తున్నాడు ఏంటని ఆశ్చర్యపోయింది. ఆశ్చర్యపోవడానికి అద్భుతమైన శక్తితో వెళ్ళాడు, దాన్ని కొట్టాడు, దాన్ని చంపేశాడు. తిరిగి వచ్చాడు. వాళ్ళ పేరెంట్స్ అనుకున్నారు, నాయనా నీకు ఇంత బలం ఎక్కడిది? దేవుని బలం. దేవుని చేయి పట్టుకున్న శాంసన్కి జయం కలిగిందా, అపజయం కలిగిందా? కదా. కొంత దూరం పోయాక శాంసన్ దేవుని చేతిని ఇదిలించుకొని దెలీలా చేయి పట్టుకున్నాడట. చెప్పండి, ఎవరు చేయి? దేవుని చేయి ఇదిలించుకున్నాడు. దేవుని చేతిని వదిలించుకున్నాడు. నాకు అక్కర్లేదు, తన బలం తనకు ఎప్పుడూ ఉంటుంది అనుకున్నాడు. ఎప్పుడు ఇలాగే బలవంతుడిగా ఉంటాననుకున్నాడు. ఎప్పుడు ఆ పేరు అలాగే నిలబడిపోతుంది అనుకున్నాడు. ఎప్పుడు ఆ ఘనత, ఆ పేరు, ఆ అభిషేకం, ఆ నడిపింపు ఎప్పుడు ఉంటుందిలే నాకు, నో ప్రాబ్లం. అందుకే కొన్నిసార్లు చూడండి, మనం అన్నీ బాగుంటే మర్చిపోతాం దేవుని సహాయాన్ని, దేవుణ్ణి పట్టించుకోం, ప్రార్థన మర్చిపోతూ ఉంటారు. మీలో కొందరు అలాగే ఉన్నారు. మీకు అన్ని దేవుడిచ్చాడు, కొన్నాళ్ళుగా ప్రార్థనలు వెనకబడ్డారు. ఇక నుండైనా మారండి. ఈ మాటలు పెట్టిన మీరు దేవుని చేతిని విడిచిపెట్టకండి. ఎలా తెలుస్తుందండి నేను దేవుని చేతిని విడిచిపెట్టాను లేదని? ఒక వ్యక్తి ప్రతి విషయానికి ప్రార్థిస్తుంటే అతను ఎవరు చేపట్టుకున్నట్టు? ఒక వ్యక్తి దేనికి ప్రార్థన చేయట్లేదంటే ఏం చేస్తున్నట్టు? దేవుని చేయి వదిలేశాడు. దేవుడు కాపాడడానికి ఉన్నా చేతిని వదిలించుకుని నడుస్తున్నాడు. ప్రతిదానికి ప్రార్థన అవసరమా అనే వాళ్ళని మీరు గమనించలేదా? దేవుని కాపుదలతోనే మనం వెళ్ళాలి. యేసు ప్రభువారు రొట్టెను పైకెత్తి ఏం చేశారు? స్తోత్రాలు చెప్పి ప్రార్థన చేసి ఇచ్చారు. అపోస్తలుడైన పౌలు కూడా రొట్టెను పైకెత్తి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి ఇచ్చాడట. అంటే భోంచేసే ముందు కూడా ఏం చేశారు? 14వ కీర్తన, 53వ కీర్తన 2-3 వచనాల్లో, 14వ కీర్తన 2-3 వచనాల్లో యెహోవాకు ప్రార్థన చేయకుండా భోజనం చేయవారు పాపం చేస్తున్నారంటాడు. దేవుడు మనకు ఆరోగ్యం ఇచ్చాడు తెలుసా? ప్లేట్లో పెట్టుకున్న భోజనం నోటి దగ్గర రావాలంటే దేవుని సహాయం కావాలట. అంత అవసరమా అనుకుంటారు. చదవండి. దేవునికి ప్రార్థన చేయక ఆహారం మింగినట్లు నా ప్రజలను మింగు పాపాత్ములకు తెలివిలేదా? దేవునికి ప్రార్థన చేయకుండా మింగుతారట. ఏంటి మింగుతున్నారు? ఆహారం. మీరేమన్నా అలా మింగుతున్నారా? ఇక నుండి ప్రార్థన చేశాక మింగండి. ఓకే, ప్రార్థన చేయకుండా తినకండి, భోజనం చేయకండి. చిన్న ప్రార్థన. ప్రార్థన చేయమన్నాను కదా అని ఓ దీర్ఘ ప్రార్థన మీరు చేయనక్కర్లా. ప్రభువా, నారు నాటినటువంటి వాళ్ళని జ్ఞాపకం చేసుకో, తర్వాత వరి కోసిన వాళ్ళని జ్ఞాపకం చేసుకో, బస్తాల్లో మిల్లి దగ్గర తీసుకెళ్ళిన వాడిని జ్ఞాపకం చేసుకో, మిల్లాడించిన వాడిని జ్ఞాపకం చేసుకో, ఆ ట్రక్కుల్లో వాటిని తీసుకొచ్చిన వాడిని జ్ఞాపకం చేసుకో, కిరాణా షాప్ వాడిని జ్ఞాపకం చేసుకోమంటే మీ ప్లేట్లో అన్నం కుక్క తినేసి వెళ్ళిపోద్ది. ఈలోగా మీకు అన్నం ఉండదు అక్కడ. కాబట్టి అక్కడ ప్రార్థన చేయమంటే, తండ్రి ఈ రోజు మమ్మల్ని సజీవ లెక్కలో పెట్టావు, మా ఎదుట ఉంచిన ఈ ఆహారాన్ని బట్టి నీకు స్తోత్రం. దీన్ని తీసుకున్నప్పుడు శక్తి, బలం, ఆరోగ్యం మాకు దయచేయండి. ఈ ఆహారం తిన్నప్పుడు మరింత ఆరోగ్యవంతులుగా, శక్తివంతులుగా నీ సేవ చేసే కృప మాకు దయచేయండి. ఈ ఆహారం శుద్ధీకరించండి.
దీన్ని సిద్ధపరిచిన హస్తములను దీవించండి. అమ్మ అయితే అమ్మ, భార్య అయితే భార్య, ఎవరు సిద్ధపరిచారో వాళ్ళని దేవుడు దీవించును కాక. లేని వారిని కూడా జ్ఞాపం చేసుకుని వారికి కూడా ఆహారం ఇచ్చి వారిని బలపరచమని యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాం తండ్రి. ఎంతసేపు చేశాం? ఒక్క నిమిషం. ఒక్క నిమిషంలోపే ప్రార్థన అయిపోయింది. భోజనం టైంలో ఆ చిన్న ప్రార్థన కూడా చేయలేరా? అతను అన్నం ప్లేట్లో నుండి ఒక ముద్ద తీసి ఇలా ఇలా అని తీసి పక్కన పెడుతున్నాడు. ఏంటని అడిగా, దిష్టి తీస్తున్నాడట. అంటే ఏంటని అడిగా, అంటే దిష్టి తగలకుండా ఉండడానికి తీస్తున్నాడు. వాళ్ళు కూడా ఏదో ఒకటి చేస్తున్నారు, ఏదో ఒక నమ్మకం. కొంతమందికి ఏమో కొంత తీసి చీమలకి ఇవ్వాలి, దేనికైనా ఇవ్వాలండి అని. కొంత తింటున్నప్పుడు కింద పడిపోయింది అనుకోండి, తీసుకోరు. కానీ కింద పడితే అన్నీ అంటుకుంటాయి, క్రిములన్నీ కూడా ఉంటాయి, అది మంచిది కాదు కాబట్టి తీసుకోరు. కొందరు కావాలనే పడేస్తారు తెలుసా. ఎందుకంటే మనం బాగుండమే కాదు, చీమలు కూడా బాగుండాలి, వాటికి కూడా ఆహారం కావాలి. ఇక్కడ వాళ్ళు నేర్చుకున్న విధానం అది. మనకు దేవుడు నేర్పించిన విధానం ప్రార్థన చేసుకుని భోంచేయమన్నాడు. నీ పొరుగువానికి నీ దగ్గర ఆహారం ఉంటే సగం పెట్టేయమన్నాడు. వాడు ఆకలితో ఉంటే, శత్రువు ఆకలితో ఉన్నా పెట్టమన్నాడు. ఇక్కడ ఏ శత్రువు కాకపోయినా ఎవరైనా ఆకలితో ఉంటే పెట్టగలిగితే పెట్టు, సాయం చేయండి, ప్రార్థన చేసుకుని తీసుకోండి. చాలాసార్లు మనం ప్రార్థన లేకుండా అన్ని పనులు చేసేస్తున్నాం. బయటికి వెళ్ళే ముందు ఏం చేయాలి? చిన్న ప్రార్థన చేయండి. ఎక్కువ సమయం కాకపోయినా భర్త గారు వెళ్తున్నప్పుడు ఒక్క నిమిషం ఆగండి, ప్రార్థన చేస్తున్నాడు, 1 minute pray చేయండి. బండి స్టార్ట్ చేసే ముందు ప్రార్థన చేయండి. మనం కూడా చేస్తుంటాం. కొంతమంది ఎప్పుడు ప్రార్థన చేయని వాళ్ళు కూడా చేస్తారు, మీకు తెలుసా? రోడ్డు మీద వెళ్తుంటే ఎదుటివాడికి ఏదైనా ప్రమాదం జరిగింది అనుకోండి, బండి ఆఫ్ చేసి ప్రభు తండ్రి నాకు మాత్రం జరగకూడదంటే, అంటే ఎదుటివాడికి జరిగినప్పుడు నీకు గుర్తొస్తాడు ఎవరు? దేవుడు గుర్తొస్తాడా? ఎదుటివాడికి ఏదైనా ప్రమాదం జరిగింది, అక్కడంతా రోడ్డు మీద అందరూ గుమ్ముకూడున్నారు, అయ్యో ఎంత ప్రమాదం జరిగిపోయింది అన్నప్పుడు మీకు మనసారా ప్రార్థన వస్తుంది. ఎక్కడి నుండి? నాకు తెలిసిన ఒక సహోదరుడు ఎన్ని మార్లు అమ్మ చెప్పినప్పుడు చేసేవాడు కాదు, నాన్న చెప్పినా ప్రార్థన చేసేవాడు కాదు, ఎవరు చెప్పినా పట్టించుకునేవాడు కాదు. RX 100 అనే బైక్ తెలుసా మీకు? RX 100 సరే, యవనస్తులు, కాలేజ్ స్టూడెంట్స్ బర్రమని సౌండ్ చేసుకుంటూ విపరీతంగా డ్రైవింగ్ చేస్తుండేవాడు. ఒక రోజున ఒక బండికి తగిలి మరొక లారీ టైర్ల కిందకి వెళ్ళిపోయాడు. ఆ లారీ వాడు కూడా సడన్ బ్రేక్ కొట్టాడు. వీడు పడిపోయిన తర్వాత టైర్ ఇంకా ముఖం మీదకి ఎక్కే ముందు ఆగింది టైర్. ఇక్కడ పడిపోయి ఉన్నాడు. అవతల బండికి తగిలి ఈ బండి కింద పడ్డాడు. కొద్ది క్షణాల్లో ఒక్క సెకండ్ ఆలస్యం అయితే ఆ టైర్ ఇతని ముఖం ఎక్కుతుంది.
ఆ షాక్కి ఒకటే ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా నా పాపాలు క్షమించు నాయనా, నేను మా అమ్మ మాట వినలేదు, మా నాన్న మాట వినలేదు, ఇప్పుడు చచ్చిపోతే నాకు నరకం వద్దు ప్రభువా, నరకం వద్దు అని ఒకటే ప్రార్థన. వాటిని రక్షించడానికి బయటకు వచ్చిన వాడు మాట్లాడుతున్నాడా, ఎలా ఉన్నాడని చెప్పి చూస్తుంటే వాడు కళ్ళంట నీళ్ళు వస్తున్నాయి, అరుస్తున్నాడు, ఒకటే ప్రార్థన చేస్తున్నాడు. ఏమిటయ్యా ఏమైంది నీకు అని చెప్పంటే ప్రార్థనే ప్రార్థన. రోడ్డు పక్కన కూర్చోబెట్టారు, అక్కడక్కడ డోక్కుపోయింది, రక్తం వస్తుంది, బాబు నీకు ట్రీట్మెంట్ వద్దా, హాస్పిటల్ తర్వాత సంగతి, ముందు నేను చచ్చిపోతే నరకానికి వెళ్తాను, నా పాపాలు క్షమించు ప్రభా అని ప్రార్థిస్తున్నాడు. అప్పుడు గుర్తొచ్చాడు దేవుడు. ప్రమాదం వచ్చినప్పుడు ఒకటే ప్రార్థన. ప్రమాదం రాకముందు ప్రార్థిస్తే ప్రమాదంలో పడకుండానే దేవుడు నిన్ను తప్పిస్తాడు. ప్రమాదం వచ్చాక చేసిన దానికన్నా ప్రమాదంలో పడకముందే ప్రార్థన చేద్దామని వారు దేవునికి స్తోత్రం చెప్పగలరా? అందుకే కదా ప్రభు అయిన యేసు మనకు నేర్పించాడు, మీరు శోధనలో ప్రవేశింపకుండా నిమిత్తం మెలకువగా ఉండి ప్రార్థన చేయమన్నాడు. చేయబట్టుకుని నడవండి. దెలీలా చేయబట్టుకున్న శాంసన్ నష్టపోయాడా, మేలు పొందాడా చెప్పండి? దేవుని చేయబట్టుకున్నప్పుడు అద్భుతాలు జరిగాయి, ఆశ్చర్యాలు జరిగాయి, అభిషేకము, ఆత్మబలము, మరి ఎంత బలమైన కార్యాలు జరిగాయి అంటే ఊహించని కార్యాలు జరిగాయి. తన చుట్టూ ఉన్న శత్రువులు కూడా తన గురించి చెప్పుకునేవారు. అంత గొప్ప బలవంతుడైనటువంటి వ్యక్తి దేవుని చేయి విదిలించి దెలీలా చేయి పట్టుకొని నష్టపోయి తాను బాగుపడక, ఇతరులు బాగుపడక, పేరెంట్స్కు సాయం చేయకుండా తన కష్టార్జితం ఎవరో అన్యులు పాలు చేశాడు. వాళ్ళెవరో గారెలు చేసుకొని తినడానికి మనోడిని రుబ్బమని చెప్పారు, పిండి రుబ్బే పని ఇచ్చారు. ఎంత గొప్ప ఘనత దేవుడు సేవకుడిగా అవకాశం ఇస్తే దేవుని చేయి వదిలించుకొని లోకం చేయి పట్టుకున్నాడు. అంటే పాపము చేయి పట్టుకుంటే జరిగినటువంటి విషయం అది. దేవుని చేయి పట్టుకున్నప్పుడు హెచ్చించబడ్డాడు, దీవించబడ్డాడు, అభిషేకం పొందాడు, ఆశీర్వదించబడ్డాడు, మేలైన విషయాలు జరిగాయి, తన ద్వారా ఇతరులు దీవించబడ్డారు, తనకు మేలు కలిగింది. ఆ దేవుని చేయి విడిచిపెట్టి పాపము చేయి పట్టుకున్నప్పుడు అంధకారంలోకి వెళ్ళిపోయాడు, కళ్ళు పెరికివేయబడ్డాయి, దృష్టి కోల్పోయాడు, విజన్ కోల్పోయాడు, అలాగే ఒక దర్శనం, దైవ దర్శనాన్ని కోల్పోయాడు, చేతులు బంధించబడ్డాయి, బంధకంలోకి వెళ్ళిపోయాడు. అంతేకాకుండా తన కష్టార్జితము వేరే వాళ్ళు అనుభవిస్తున్నారు. కాబట్టి నువ్వు ఎవరు చేపట్టుకున్నావు ఒకసారి ఆలోచించి. శరీరాశ, నేత్రాశ, జీవపుడమ్మ వాటిని పట్టుకుంటే అవి నిండా ముంచి వేస్తాయి నీ జీవితాన్ని. ఒకసారి దేవుని చేపట్టుకొని చూడు, నీ బ్రతుకును బాగు చేస్తాడు. యేసయ్యా నేను నశించిపోతున్నాను రక్షించమని కేక వేసాడు ఎవరైనా? పేతురు సముద్రంలో మునిగిపోతున్నప్పుడు నశించుచున్నాను నన్ను రక్షించుదేవా అని ప్రార్థించిన వెంటనే ప్రభు తన చెయ్యి చాపి అతన్ని పట్టుకున్నాడట. చెయ్యి చాపి అతన్ని లేవనెత్తిన రాయబడింది. మత్తయి సువార్త 14వ అధ్యాయం 27 నుండి 30 వచనం వరకు చదివినప్పుడు యేసు వెంటనే తన చెయ్యి చాపి అతని చేయి పట్టుకుని లేవనెత్తినట్టుగా ఉంది. ఈరోజు ఎందులో మునిగిపోతున్నా, ఏ పరిస్థితిలో మునిగిపోతున్నా ప్రార్థించు, ప్రభా నా చేయి పట్టుకోమని. యెషయా 42 6వ వచనం 7వ వచనం మనం చదువుతుండగా, ఇదిగో ఆయన నీ చేయి పట్టుకుని ఉన్నాడు అన్నాడు. ఆ చేయి పట్టుకుని నడిపించే దేవునికి మన చేతిని అప్పగిద్దాం. చదవండి. యెహోవానగు నేనే నీతి విషయములలో నిన్ను పిలిచి నీ చేయి పట్టుకుని ఉన్నాను, నిన్ను కాపాడి ప్రజలకు నిబంధనగాను అన్ని జనులకు వెలుగుగాను నిన్ను నియమించెదను. అన్ని జనుల ఎదుట నిన్ను దేవుడు వెలుగుగా నిలబెట్టుకొనుగాక. నీ వీధిలో, నీ ప్రాంతంలో, నీ పట్టణంలో, నీ ఉంటున్నటువంటి ఆ గ్రామంలో అన్ని జనులు అనేక మంది ఉన్నారు. వారి మధ్యలో నీ ఇల్లు, నీ కుటుంబం, నీ జీవితం వెలుగు దీపంగా ఉండును గాక. అలాగే ప్రభా, నా చేయి పట్టుకుని అయినా నేను నీ చేయి వదిలిపెట్టి వెళ్ళను, నీ చేయి పట్టుకుని నడవాలనుకుంటున్నాను. మా దేవుని స్తోత్రం చెప్పగలరా? ఒకరోజు నేను గమనించాను, రోడ్డు దాటుతుంది తల్లి తన బిడ్డలను పట్టుకొని, ఇలా ఇద్దరు పట్టుకొని, ఒక పిల్లవాడు అమ్మ చేతిని ఇదిలించుకొని సడన్గా రోడ్డు అవతలకు పరిగెడుతుండగా అటు నుండి వచ్చే బైక్ ఆ బిడ్డను ఢీకొన్నది. అవతలకి వెళ్ళి ఇసిరి వేసి పడినట్టుగా అంత దూరం వెళ్ళి పడ్డాడు. ఆ తల్లి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ బిడ్డను పట్టుకోవడానికి వెళ్ళింది. అంతవరకు నేను చూడగలిగాను, అది సీసీ కెమెరాలో దొరికింది. మరి గాయాలు పాలయ్యాడు, చనిపోయాడో తెలియదు, కానీ మొత్తానికి గాయాలు మాత్రం అయ్యాయి. రోడ్డు మీద చూస్తుండగానే వాడిని ఇసిరి వేసింది వెహికల్. కారణం ఏంటంటే అమ్మ చేయి పట్టుకుని ఉన్నా కూడా ఏం చేశాడండి, ఇడిపించుకుని పరిగెత్తాడు. ఈరోజు దేవుడు మీ చేతులు పట్టుకుని ఉండగా ఆయన చేతులు వదిలిపెట్టి పారిపోకండి. లోకంలో ఏదో ఉందని, అక్కడ ఏదో దొరుకుతుందని, అదేదో ఆదరిస్తుందని, ఏదో నీకు మేలు కలిగిస్తుందని మోసపోకు. లోకం మోసకరమైంది. దేవుని చేతిలోనే మీ జీవితం ఉండాలని వారు దేవుని స్తోత్రం చెప్పగలరా? ప్రార్థిద్దాం, ప్రభు దగ్గర మొరపెడదాం. మరి పేతురు అడిగాడు, నశించిపోతున్నాను ప్రభు అన్నప్పుడు యేసు ఆలస్యం చేశాడా? మునిగిపోతున్న పేతురుని వెంటనే చేయి చాపి పట్టుకున్నాడా? మునిగిపోతున్న మీ జీవితాలు ఒకవేళ ఆర్థికంగా మునిగిపోతున్నా, ఆత్మీయంగా మునిగిపోతున్నా, ఏ రంగంలోనూ మునిగిపోతున్నా, శ్రమల్లో కానీ శోధనలో కానీ ప్రార్థించు. నా చేయి పట్టుకుని రక్షించు ప్రభు, నన్ను లేవనెత్తమని ప్రార్థించు. దేవుని సహాయం నీ యొద్దకు వచ్చునుగాక, నీ కుటుంబంలోకి వచ్చునుగాక. మునిగిపోతున్న నిన్ను దేవుడు లేవనెత్తునుగాక. ప్రార్థిద్దాం. ఈ వాగ్దానం పట్టుకుని ఆలస్యం చేయకుండా మోకరించగలిగిన వారు మోకరించండి, నిలబడిన వారు నిలబడండి. ప్రతి వాగ్దానాన్ని స్వతంత్రించుకోండి పిల్లరా. నా చేయి పట్టుకుని నడిపించు ప్రభా, నన్ను రక్షించము నాయన, నన్ను నడిపించండి, నన్ను బలపరచండి అని కంఠమెత్తి స్వరమెత్తి ప్రార్థన చేద్దాం. Father, we thank you for your grace, Lord my God. Lord, I thank you for your great hand that is protecting us.
తండ్రి, నీ గొప్ప చేయితో మమ్మల్ని ఆదుకుంటున్నందుకు మీకు స్తోత్రం నాయన.
Hold my hand, O God.
తండ్రి, మా చేయి పట్టుకోనండి.
Everybody cry out, Lord, hold my hand.
ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేద్దాం. ప్రభు, నా చేయి పట్టుకోనండి.
Bless me, Jesus.
తండ్రి, నన్ను ఆశీర్వదించండి, అభిషేకించండి ప్రభు.
Anoint me, Father God. Wherever I go, whatever I do, Lord, hold my hand.
మేము ఎక్కడికి వెళ్ళినా, నేనేం చేస్తున్నా, నా చేయి పట్టుకో యేసయ్యా.
Strengthen me, Jesus.
నన్ను బలపరచండి తండ్రి.
I need your strength.
నీ బలము నాకు కావాలి, నీ అభిషేకం కావాలి, నీ కనికరం కావాలి తండ్రి.
I need your anointing. I need your mercy. Father, strengthen my life.
నా జీవితాన్ని బలపరచండి, నా తప్పిదములు మన్నించండి.
Forgive my mistakes. If I have Left you, forgive me, Lord.
ప్రభు, నిన్ను విడిచినట్లయితే మమ్మల్ని క్షమించండి.
Lord, let me never forsake you, Lord.
ప్రభు, నేను ఎన్నడూ కూడా నిన్ను విడిచేవారిగా ఉండకూడదు.
I know you will never forsake me.
ప్రభు, మీరు నన్ను ఎన్నడూ విడవరు.
You have promised me.
మీరు మాకు వాగ్దానం చేశారు.
But me, sometimes I left your hand, I forsook your hand and went away into the world.
ప్రభు, నేనే కొన్ని మార్లు నీ చేయి విడిచి తప్పించుకున్న లోకంలోకి వెళ్ళిపోతున్నాను నాయన.
As Samson walked with you, he was wonderfully blessed by you.
తండ్రి, సంసోను నీ చేయి పట్టుకుని నడిచినంతకాలం అద్భుతంగా దీవించబడ్డాడు.
The moment when he left your hand, he was in trouble.
ఎప్పుడైతే నీ చేయి విడిచాడో సమస్యల్లో చిక్కుబడి ఉన్నాడు నాయన.
Let me never leave your hand, Lord.
తండ్రి, నీ చేయి విడిచేవారుగా మేము ఉండకూడదు.
Let me never forsake your presence.
తండ్రి, నీ సన్నిధి నేను ఎప్పుడు కూడా విడిచి వెళ్ళను నాయన.
Let me not fall in tragedy or dangerous things in my life.
తండ్రి, ప్రమాదకరమైనటువంటి విపత్తులు నేను ఎన్నడూ కూడా పడకూడదు నాయన.
I know in this world, this is the evil world, everywhere evil things are happening.
ప్రభా, ఈ లోకము తండ్రి పాపలోకం, చెడు లోకం, అనేక చోట్ల పాప కార్యాలు జరుగుతున్నాయి.
Let me not fall into any evil, Father God.
తండ్రి, ఏ చెడు కార్యములో కూడా నేను పడకూడదు నాయన.
Come on, everybody pray.
ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేద్దాం.
Take your diary and start praying to God.
ప్రార్థన అవసరాలు రాసుకున్న పుస్తకాన్ని తీసుకుందాం, ప్రార్థన చేద్దాం.
Pray that, Lord, I want victory.
తండ్రి, నాకు విజయం కావాలి, నాకు సహాయం కావాలి.
I want your help. Set me free, Lord.
తండ్రి, విడిపించండి.
In this evil world, protect me and my family and the church and God's servants and God's people.
తండ్రి ప్రభా, ఈ చెడ్డ సమాజంలో, చెడు లోకంలో నా తండ్రి నీ సహాయము నాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను.
Lord, save my nation, Lord.
తండ్రి, మా దేశాన్ని రక్షించండి, మా రాష్ట్రాన్ని రక్షించండి, మా ప్రజలను రక్షించండి ప్రభువా.
Save my state, Lord. Save my people, Father God. Let your anointing come upon all of us.
ప్రభా, నీ అభిషేకం ప్రతి ఒక్కరి పైకి దిగివచ్చును గాక.
Pour out your Holy Spirit.
నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి.
We need your hand.
నీ సహాయం నాకు కావాలయ్యా, నీ సహాయం మాకు కావాలి ప్రభు.
We need your help. Lord, raise me up, Father God.
మమ్మల్ని లేవనెత్తండి తండ్రి.
As Peter was sinking into the sea, he cried out, Lord, save me.
పేతురు మునిగిపోతున్న సమయంలో ప్రభు నన్ను రక్షించమని కేకలు వేశారు.
Lord, you immediately stretched forth your hand and saved him.
ప్రభు, వెంటనే మీ చేయి చాపి ఆయనను మీరు ఆదుకున్నారు నాయన.
You caught him with your hand.
తండ్రి, మీ చేతితో ఆయనను పట్టుకున్నారు తండ్రి.
Lord, catch hold of my hand, Lord, my God.
ప్రభు, మా చేయి కూడా పట్టుకోమని ప్రార్థిస్తున్నాను తండ్రి.
Thank you, Lord, for holding my hand.
మా చేతిని పట్టుకున్నందుకు మీకు స్తోత్రం.
Hold my hand, O God.
మా చేయిని పట్టుకో ప్రభువా.
Lead me, Jesus, in this evil world.
దేవా, మమ్మ యేసయ్య మమ్మల్ని నడిపించండి ఈ పాపలోకములో నుంచి, ఈ శోధనలో మేము పడిపోకుండా, సమస్యల్లో పడిపోకుండా
Let me not fall in temptation. Let me not fall in troubles. Let me be saved by your power.
ప్రభువా నీ శక్తితో మమ్మల్ని కాపాడండి.
Save my family.
నా కుటుంబాన్ని రక్షించండి, నా జీవితాన్ని రక్షించండి, సంఘాలను రక్షించండి, నీ ప్రజలందరినీ రక్షించండి.
Save my life. Save the churches. Save all your people. Hold my hand, O God.
నా చేయి పట్టుకో ప్రభువా, నన్ను నడిపించండి, నన్ను బలపరచండి యేసయ్యా.
Lead me. Strengthen me, Jesus. Thank you for your grace, Lord.
యేసయ్యా, నీ కృపకై స్తోత్రములైనా.
ఆ ప్రేయర్ రిక్వెస్ట్ కార్డ్ పైకెత్తి నాతో చెప్పండి.
వారికి స్తోత్రం, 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 స్తోత్రం యేసయ్యా.
ఆ డైరీ. పరిశుద్ధమైన మా తండ్రి, మీ నామములో ఇంతవరకు ప్రార్థించాం.
పరిశుద్ధుడైన నీ నామములో వరకు ప్రార్థించాం.
యేసు నామములో అడుగుచున్నా.
యేసు నామములో ప్రార్థన అవసరాలన్నింటికీ జవాబు దయచేశారని నమ్ముచున్నాం.
మా ప్రార్థన రిక్వెస్ట్ అన్నిటికీ జవాబు దయచేశారని నమ్ముచున్నా. మేము అడిగిన వాటికంటే, ఊహించు వాటికన్నా శక్తివంతమైన కార్యములు జరిగించగల సమర్థుడా, సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి, నీ ఆశ్చర్య కార్యాలు నాలో, మా కుటుంబంలో, ఫైనాన్షియల్ విషయంలో, ఆరోగ్య విషయంలో, ఆత్మీయతలో అద్భుత కార్యాలు జరిగిస్తున్నందుకు వేలాది స్తోత్రాలు, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం అని ఆ రెండు చేతులు ప్రభు మీ డైరీ కూడా పైకెత్తి దేవునికి స్తోత్రాలు చెప్పండి.
మేము అడిగిన వాటికంటే, ఊహించు వాటికన్నా శక్తివంతమైన కార్యం జరిగించగల సమర్థుడా, సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి, నీ ఆశ్చర్య కార్యాలు నాలో, మా కుటుంబంలో, ఫైనాన్షియల్ విషయంలో, ఆరోగ్య విషయంలో, ఆత్మీయతలో అద్భుత కార్యాలు జరిగిస్తున్న దేవానికి స్తోత్రం.
Thank you, Father, for answering my prayer, O God.
దేవా, ప్రార్థన జవాబిచ్చిన యేసయ్యా నీకు స్తోత్రం.
Yes, lift up both hands and say, "Thank you, Jesus, for helping me."
రెండు చేతులు ఎత్తి మనం అడుగుదాం, యేసయ్యా మాకు సహాయము దయచేయి.
Thank you for your help, O God.
ప్రభువా, నీ సహాయమును బట్టి నీకు స్తోత్రం.
Thank you for the divine help,
తండ్రి, మీ దైవికమైన సహాయమును బట్టి స్తోత్రం.
divine protection, divine blessings.
దైవికమైన కాపుదల, దైవికమైన ఆశీర్వాదాలు.
In Jesus' mighty name we pray.
యేసు శక్తిగల నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి.
Amen.
ఆమేన్.
లేచి నిలబడదాం పిల్లరా, మోకరించిన వారు. దేవుని సహాయం మీకు మీ కుటుంబాలకు కలుగును గాక.
ఆమేన్.